శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణ పరమహంస గారు ఎంతో గొప్ప తత్వాన్ని చిన్న కథల ద్వారా తెలియచేస్తారు. ఈ కథలను శ్రద్ధగా వినటము ద్వారా అసలు విషయమేమిటో సులభముగా మనకు అర్థమవుతుంది. అటువంటి ఒక కథను ఈరోజు చెప్పుకుందాం. పరబ్రహ్మ స్వరూపాన్ని గురించి మహేంద్రనాథ గుప్తా ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకసారి గురుదేవులు అతడితో ఇలా అన్నారు: ఆకాశంలాగానే బ్రహ్మానికి కూడా వికారాలు ఉండవు. శక్తి వల్ల బ్రహ్మం అనేకంగా గోచరిస్తుంది. బ్రహ్మం అగ్ని వంటిది. అగ్నికి ఏ వర్ణము ఉండదు కదా. తెల్లని పదార్థాన్ని అందులో పడవేస్తే దాని జ్వాల తెల్లగా ఉంటుంది. ఎర్రటి దాన్నో నల్లటి దాన్నో వేస్తే ఎర్రగాను నల్లగాను ఉంటుంది. సత్వము, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు శక్తికి చెందినవే. బ్రహ్మం ఈ మూడు గుణాలకు అతీతమైనది. బ్రహ్మము అంటే భగవంతుడండి. భగవంతుడిని ఉపనిషత్తుల్లో బ్రహ్మము అంటారు. ఈ బ్రహ్మము అనే పదము మనకి మాటి మాటికి వాడబడుతుంది. మనం తెలుసుకోవాలి, గాడ్, దేవుడు అని అర్థం అండి. బ్రహ్మం అనే దాన్ని మాటలతో వర్ణించలేము. అది వాక్కునకు అతీతము. వేదాంతపరంగా నేతి నేతి అని అన్నింటినీ నిషేధిస్తే చివరకు మిగిలేది ఆనంద స్వభావము గల బ్రహ్మము మాత్రమే. అంటే నేతి నేతి అంటే నా ఇతి, ఇది కాదు ఇది కాదు అంటాం కదండి. భగవంతుడంటే ఇది కాదు, భగవంతుడంటే ఇది కాదు, అలా నిషేధించుకుంటూ పోతే చివరికి మిగిలేది ఏంటట? ఆనంద స్వభావము గల బ్రహ్మము మాత్రమే. అంటే భగవంతుడంటే ఆనంద స్వరూపుడండి. ఒక కథ చెబుతా విను. కొత్తగా పెళ్ళైన యువకుడు అత్తవారింటికి వచ్చాడు. తనకు సమాన వయస్సులో ఉన్న యువకులతో చావడిలో కూర్చొని ఉన్నాడు. యవ్వనంలో ఉన్న అతడి భార్య, ఆమె స్నేహితురాళ్ళు వాళ్ళని కిటికీలో నుండి చూస్తున్నారు. వాళ్లలో ఆ అమ్మాయి భర్త ఎవరో ఆమె స్నేహితురాళ్లకు తెలియదు. అందువల్ల వాళ్ళు ఒక అబ్బాయిని చూపిస్తూ, అతడేనా నీ భర్త అని అడిగారు. చిరునవ్వు నవ్వుతూ ఆమె కాదు అని చెప్పింది. వాళ్ళు మరొకణ్ణి చూపిస్తూ అతడేనా అని అడిగారు. కాదనే మళ్ళీ సమాధానం చెప్పింది. ఇదే విధంగా మరొకణ్ణి చూపుతూ అడిగారు. ఆ అమ్మాయి అదే సమాధానమిచ్చింది. అంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళని చూపిస్తూ ఉన్నారండి. ఇతడేనా నీ భర్త అని అడుగుతుంటే కాదు కాదు అంటూ ఉన్నదండి.
చివరకు వాళ్ళు ఆమె భర్తనే చూపిస్తూ అతడేనా అని అడిగారు. ఆమె అవును అనలేదు, కాదు అనలేదు, ముసిముసి నవ్వులతో తల వంచుకున్నది. దానితో ఆమె స్నేహితురాళ్ళు అతడే ఆమె భర్త అని గుర్తించారు. ఈ కథను ముగిస్తూ గురుదేవులు మహేంద్రనాథునితో, బ్రహ్మ సాక్షాత్కారమైన తరువాత మానవుడు మౌనం వహిస్తాడు, ఎందుకంటే దానిని మాటలతో వర్ణించటం సాధ్యం కాదు కదా అని చెప్పారు. ఇక్కడ కొద్దిగా వివరణ చెప్పుకుందామండి. ఆమె స్నేహితురాళ్ళు ఒక్కొక్కళ్ళని చూపిస్తున్నారు, ఇతడా కాదు, ఇతడా కాదు, ఇతడా కాదు అంటే కాదు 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 అనంగా అని తీసేసుకుంటూ పోతే చివరికి తన భర్తనే చూపించారండి. అప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పాలి? ఇతనే నా భర్త, అదిగో అలా ఉన్నాడు ఇలా ఉన్నాడని చెప్పాలి కదండి. ఏమీ చెప్పలేకపోయిందట. అవునం లేదుట కాదం లేదుట, ముసిముసి నవ్వులతో తల వంచుకున్నదట. అంటే నేతి నేతి అంటే నా ఇతి, ఇది కాదు ఇది కాదు, భగవంతుడంటే ఇది కాదు, భగవంతుడంటే ఇది కాదు అని నిషేధించుకుంటూ పోతే మిగిలేది ఆనంద స్వభావము కల బ్రహ్మము మాత్రమే అంటున్నారండి. అంటే రమణ మహర్షి గారు ఎప్పుడు ఒక మాట అంటారు, నేనెవరు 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 అని ప్రశ్నించుకో అని చెప్తారు. నువ్వు అంటే గనక, నువ్వు అంటే శరీరమా, శరీరము జడమైనది. మరి నువ్వు అంటే ఇంద్రియములా? కాదు. నువ్వు అంటే శరీరము కాదు, నువ్వు అంటే ఇంద్రియములు కాదు, నువ్వు అంటే మనస్సు కాదు, నువ్వు అంటే బుద్ధి కాదు. అలా తీసేసుకుంటూ పోతే చివరికి ఈ బుద్ధి కన్నా పైనున్నదేదో అదే నీవు అంటున్నారండి. మనకి భగవద్గీతలో కూడా సరిగ్గా సరిపోయేటువంటి శ్లోకం ఒకటి ఉంది. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరా బుద్ధి యో బుద్ధే పరతస్తు సహా. అంటే శరీరము జడమైనది, శరీరము కంటే ఇంద్రియములు గొప్పవి, ఇంద్రియముల కంటే మనస్సు గొప్పది. గొప్పది అంటే ఇక్కడ చైతన్యవంతమైనది అండి, అంటే మేల్కాంచి ఉన్నటువంటిది, అంటే ఒకదానికంటే ఒకటి పై స్థాయిలో ఉన్నాయన్నమాట. దేహము కంటే ఇంద్రియములు పై స్థాయిలో ఉన్నాయి, ఇంద్రియముల కంటే మనస్సు పై స్థాయిలో ఉన్నది, మనస్సు కంటే ఈ బుద్ధి పై స్థాయిలో ఉన్నది, బుద్ధి కంటే ఆత్మ అది గొప్పది. అంటే ఒకదానికంటే మరొకటి అధిక చైతన్యవంతములు శక్తివంతములు అయి ఉన్నాయి అంటున్నారండి.
అంటే ఒకదానికంటే ఒకటి ఉపరి భాగంలో ఉన్నాయి, పై భాగంలో ఉన్నాయి. అన్నింటికన్నా పైన ఏముంది? ఆత్మ ఉన్నది. బుద్ధి కన్నా గొప్పవాడెవడో అతడే ఆత్మ, అదే bhagavanthudu. కనుక నేనెవరు అని ప్రశ్న వేసుకున్నప్పుడు నేనంటే శరీరము కాదు, నేనంటే ఇంద్రియములు కాదు, నేనంటే మనస్సు కాదు, నేనంటే బుద్ధి కాదు. చివరకు మిగిలేది ఆనంద స్వభావము గల బ్రహ్మము మాత్రమే అంటున్నారండి. bhagavanthudu మాత్రమే. అటువంటి భగవంతుడిని మాటలతో వర్ణించటం సాధ్యం కాదు కదా అంటున్నారు Ramakrishna Paramahansa గారు. స్వస్తి. వాసుదేవా.